ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. స్వామి, మంత్రోపదేశం లేకుండా మేము గ్రహణ కాలంలో మంత్రము జపం చేయొచ్చా అని ఒక సోదరుడు కామెంట్ చేశారు. ఖచ్చితంగా చేయొచ్చు. ఇక్కడ ఈ మంత్రము అనేది నేనో లేకుంటే మరొకరో లిఖించినవి కాదు. ఇది మన సనాతన ధర్మంలో ఋషిప్రోక్తం. ఋషులు అలాగే మన యొక్క గురువులు వారి జీవిత పర్యంతం కూడా పరమాత్మని కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి అనంతమైన శక్తిని పొంది మానవాళి యొక్క సంక్షేమం కోసం, మానవాళి యొక్క సుఖం కోసం, ధర్మస్థాపన కోసం, ధర్మరక్షణ కోసం, లోకంలో ఉండే వారందరికీ కూడా సుఖము, సౌఖ్యము, సంపద, ఆరోగ్యము, జ్ఞానము పెరగడం కోసం వారిచ్చినటువంటి మహామంత్రాలు. మీరు గ్రహణ కాలంలో మీకు ఉపదేశం లేకుంటే లక్ష్మీ గణపతి మంత్రం, మీరు ఈ మంత్రాన్ని మీరు ఉపదేశంగా భావించి జపం చేయొచ్చు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు గ్రహణ కాలం అంతా కూడా జపం చేయండి. అలాగే మరొకటి kalabhairava swamy వారి యొక్క మహామంత్రం ఉంది. ఈ మంత్రం కూడా జపం చేయండి. ఇది ధనాన్ని, ధాన్యాన్ని, స్వర్ణాన్ని, ఆరోగ్యాన్ని, రాజయోగాన్ని అనుగ్రహించేటటువంటి మహామంత్రం. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ రెండిట్లో మీరు ఏ మంత్రం జపం చేయాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్లో తెలియచేయండి. శుభం.